చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు అడ్డం పడవద్దు మా డిండి ప్రాజెక్టును అడ్డుకోవద్దు మా కల్వకుర్తి మా భీమా మా నెట్టంపాడు మా కోయిల్ సాగర్ మీరు అడ్డుకోవద్దు ఒకనాడు పాలమూరు జిల్లాను మీరు దత్తత తీసుకున్నా అని చెప్పిను మీరు బాధ్యతగా ఉండండి మమ్మల్ని బ్రతకనివ్వండి మా ప్రాజెక్టులు పూర్తి చేసుకోనివ్వండి ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో శ్రీశైలం వెనకాల నుండి నాలుగు టీఎంసీల ల నీళ్లు తీసుకెళ్లేదుంటే ఇవాళ తొమ్మిదిన్నర టీఎంసీలు నీళ్లు తీసుకెళ్లడానికి మీరు ప్రాజెక్టులు పెట్టుకున్నారు అందుకే చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మూడు టీఎంసీలు రోజుకు తరలించే ప్రాజెక్టును మీరు రద్దు చేసి మీ ఉదారత్వం ప్రదర్శించండి మీరు రెండు రాష్ట్రాలను సమానంగా తెలుగు వాళ్ళను అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఉన్నది నిజమైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును రద్దు చేయండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల దిండి ప్రాజెక్టు కల్వకుర్తి ప్రాజెక్టు భీమా ప్రాజెక్టు నెడ్డంపాడు ప్రాజెక్టు కోయిల్సాగర్ ప్రాజెక్టులను పూర్తి చేయడానికి మీరు ఉదారంగా ముందుకొచ్చి మాకు సహకరించండి మా పాలమూరు బిడ్డలు కృతజ్ఞత ఉన్నవాళ్ళు మీ మేలు ఎప్పుడు మర్చిపోం మీరు సహకరించకపోతే మేము చేసే విజ్ఞప్తులు చేస్తాం మా విజ్ఞప్తులను మీరు వినకపోతే పోరాటం ఎట్లా చేయాలనో పాలమూరుకు తెలుసు పాలమూరికి పౌరుషం ఉంది పోరాటం చేసి సాధించుకునే శక్తి ఉంది దానికి నాయకత్వం వహించే బాధ్యత నేను తీసుకుంటే సోదరులరా